శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో 16 శుక్రవారాల కామాక్షి దేవి వ్రతం ఎలా ఆచరించాలి, మనం ఎప్పుడు అమ్మవారిని పూజించుకోవాలి, ఎలాంటి కోరికలను అమ్మవారి వద్ద ఉంచి మనము అమ్మవారిని వేడుకోవాలి, అసలు ఈ పూజ ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామాక్షి దేవి వ్రతం. ఈ వ్రతం మనం 16 శుక్రవారాలు చేసుకోవాలండి. నేను ఈ వ్రతాన్ని మాఘమాసంలో స్టార్ట్ చేశానన్నమాట. పౌర్ణమి ముందు శుక్రవారము. మీరు రేపు పౌర్ణమి మనకి లక్ష్మీదేవి జయంతి, ఫాల్గుణ పౌర్ణమి లక్ష్మీదేవి జయంతి శుక్రవారంతో కూడి వచ్చింది కాబట్టి నిండు పౌర్ణమి రోజు ఎవరైనా కూడా స్టార్ట్ చేసి ఈ వ్రతాన్ని ఆచరించారనుకోండి, మీరు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని ఒక ఉద్దేశంతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను ఫస్ట్ వీక్ పూజ అనేది షేర్ చేశానండి, మొదటి వారం చేసుకున్న పూజ వీడియో. తర్వాత 2, 3, 4 వారాలు కలిపి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. నాకు రేపు పౌర్ణమికి 5వ వారం పూజ అవుతుందన్నమాట. 2, 3, 4 వారాలు కొంచెం కలిపి ఎందుకు షేర్ చేస్తున్నానంటే, ఆ టైంలో నేను ఊరు వెళ్ళి రావడము, నాకు కొంచెం జలుబు చేసి ఇబ్బందిగా ఉండి నేను వాయిస్ చెప్పుకోలేక అన్నిటినీ కలిపి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఎందుకంటే శుక్రవారం పౌర్ణమితో కూడి వచ్చింది. లక్ష్మీదేవి ఆరాధనతో పాటు చాలామంది లలిత అమ్మవారిని కూడా పూజిస్తూ ఉంటారు కదా. లలిత అమ్మవారే కామాక్షి దేవి కూడా కాబట్టి ఎవరైనా మొదలుపెట్టి ఈరోజు చేసుకుంటారు, వాళ్ళు కోరిన కోరికలు నెరవేర్చుకుంటారు అని ఒక ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ వ్రతం ఎలా ఆచరించాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా నియమాలు ఉంటాయి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. మనము కామాక్షి దేవి అంటే మన కోరిన కోరికలను తీర్చే కల్పవల్లి అమ్మవారు కాంచీపుర నివాసిని. కాంచీపురంలో ఏకాంబరేశ్వర సహిత కామాక్షి దేవిగా మనకి దర్శనమిస్తారు. శక్తిపీఠం అన్నమాట. అసలు మనం ఎన్ని శక్తిపీఠాలను మనం దర్శించుకోలేకపోయినా కాంచీపురం ఒక్కచోట మనం దర్శించుకున్నామనుకోండి, మన కోరిన కోరికలన్నీ అమ్మవారు నెరవేరుస్తుంది. అన్ని శక్తిపీఠాలను దర్శించిన ఫలితాన్ని కూడా మనకి ప్రసాదిస్తుంది అన్నమాట. ఎందుకంటే కాంచీపురం అనేది అమ్మవారి నాభి స్థానం అని చెప్తారండి. అందుకని తప్పకుండా ఇప్పటివరకు ఎవరైనా దర్శించుకోలేకపోతే కుదిరితే వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని రండి. మీకు మంచి పాజిటివ్ థింగ్స్ అనేవి మీ లైఫ్లో జరుగుతాయి అన్నమాట. చాలా మంచిగా మీకు అమ్మవారి దర్శనం కలుగుతుంది. అంటే అమ్మవారి వల్ల మనకి అంతా మంచి అనేది జరుగుతుందనమాట. సో పూజ వీడియోలోకి వస్తే రేపు శుక్రవారం పౌర్ణమి, మనకి లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజు ఫాల్గుణ పౌర్ణమి, లక్ష్మీదేవి జయంతి. లక్ష్మీదేవి జయంతితో పాటు మీరు లలితా అమ్మవారిని కూడా పూజించండి. మీరు ఎలాంటి కోరికలైనా, అంటే ఏ కోరికైనా న్యాయబద్ధంగా ఉండాలి. మనం ఏ దురుద్దేశంతోనూ చేయకూడదనమాట. అలాంటి కోరిక తప్పకుండా నెరవేరుతుందనమాట. నార్మల్గా అందరికీ ఇళ్లల్లో ఉండే సమస్యలు ఏముంటాయండి? ఆరోగ్యము, అంటే డబ్బుకి ఏదైనా సమస్య ఉండడము, ఆరోగ్య సమస్యలు, ఇంకా మన ఇంట్లో భార్యాభర్తల మధ్య ఏదన్నా ఇబ్బందులు ఉండడము, సంతానం కానీ ఏదన్నా పెళ్ళి కావాల్సిన పిల్లలు ఉంటే పెళ్ళిళ్ళు ఆలస్యం అవ్వడము, ఇలాంటివి కారణాలు అనేవి చాలా ఉంటూ ఉంటాయి కదండి. అవి ఏమైనా కానీ భక్తి శ్రద్ధలతో అమ్మవారి వద్ద న్యాయమైన కోరికను ఉంచి మీరు అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటే తప్పకుండా అమ్మవారు ఆ కోరిక అనేది నెరవేరుస్తుంది. అంటే ఒక మార్గం అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. ఈ పూజ చేయడం వలన మనకి చాలా పాజిటివిటీ అనేది వస్తుందండి. మనకు ఒక రకమైన పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. నాకు అలానే అనిపించింది అనమాట. ఇంకా అసలు ఈ వ్రతం అనేది నాకు ఎలా తెలిసింది, నేను 16 సోమవారాల వ్రతం అనేది చేస్తూ ఉన్నాను. కార్తీక మాసంలో అనుకోకుండా నేను పూజ గదిని క్లీన్ చేస్తూ ఉంటే కామాక్షిదేవి ఫోటో అనేది నాకు చాలా రోజుల క్రితం లోపల పెట్టేశాను. ఎందుకంటే పూజా రూమ్లో అన్నీ ఎక్కువ ఫోటోలు ఉన్నాయి అనేసి క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి లోపల పెట్టేస్తే మరి ఆ ఫోటో మళ్ళీ నాకు అప్పుడు దొరకడము, అంటే నేను పూజ గదిలోనే ఒక కవర్లో పెట్టి పెట్టుకున్నాను. ఆ ఫోటో చూడంగానే ఎందుకో నాకు మళ్ళీ అమ్మవారిని ఫోటో పెట్టుకోవాలి పూజ రూమ్లో అని అనిపించి శుద్ధి చేసుకొని పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత కొన్ని రోజులకే నాకు ఇన్స్టాగ్రామ్లో కొన్ని వీడియోస్, రీల్స్ అనేవి వచ్చాయన్నమాట. ఇట్లా కామాక్షిదేవి వ్రతం గురించి రీల్స్ అవి నేను కంటిన్యూగా చూడటం మొదలుపెట్టాను. కాకపోతే అప్పటికే నేను 16 వారాలు పూజ చేసుకుంటున్నాను. ఇంకా వేరే పూజలు కూడా సోమవారాల పూజతో పాటు ఇంకా వేరే శనివారాలు, ఇంకా కార్తీక మాసం పూజలు అవి చేసుకుంటూ కొంచెము ఇప్పుడు మొదలుపెట్టి చేసుకుంటే ఇబ్బంది అవుతుందేమో అనేసి సరే ఈ వ్రతం ఒక్కొక్కటి అయిన తర్వాత మొదలు పెట్టుకుందాము అనే ఉద్దేశంతో మొన్న మాఘమాసంలో స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అసలు చూడండి, అమ్మవారు కామాక్షిదేవి అంటే పానవట్టం, మనం శివలింగంలో చూసుకుంటే పానవట్టం అనేది అమ్మవారి స్వరూపంగా చెప్తూ ఉంటారు. ఇంకా పైన లింగము అయ్యవారు. అసలు అనుకోకుండా శివరాత్రికి ముందు నేను పానవట్టం తెచ్చుకున్నాను. అంటే అప్పటికే ఫస్ట్ వీక్ నేను పూజ చేసుకున్నాను, ఆ వీడియోని కూడా షేర్ చేశాను. అనుకోకుండా ఇలా నేను వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. తెచ్చుకున్నప్పటి నుండి ఇంకా నాకు అమ్మవారే మన ఇంట్లోకి రావాలి అని, ఈ రూపంలో రావాలి అని అనుకుందేమో అన్న ఒక ఇది వచ్చిందనమాట నాకు. ఇంకా ఆ శివలింగం ఏమో అందులో పట్టడం లేదు. కాకపోతే ఒక 1 రూపీ కాయిన్ పెట్టి బ్యాలెన్స్ చేసుకొని చిన్న శివలింగమే అది పెట్టుకొని నేను అభిషేకాలు అవన్నీ కూడా ఇప్పుడు చేసుకుంటూ ఉన్నాను. చక్కగా అమ్మవారితో పాటు అయ్యవారు కూడా ఇంట్లోకి వచ్చారనమాట. అది ఒక మనసుకి ఏదో ఒక తెలియని సంతోషంగాను నాకు అనిపిస్తూ ఉందండి. సో అలా నేను అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా పూజ గదిలో పెట్టుకొని పూజించుకుంటూ ఉన్నాను.
నేత్రో పూజయామి శ్రీ
ఇంకా ఈ వ్రతం ఎలా ఆచరించాలి, ఎప్పుడు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఈ వ్రతం అనేది 16 శుక్రవారాలు మనం చేసుకోవాలి. అంటే 16 సోమవారాలాగా ఇది 16 శుక్రవారాలు చేసుకోవాలి. ఏ పూజ అయినా సూర్యోదయానికి పూర్వం కానీ సూర్య అస్తమయం తర్వాత కానీ చేసుకోవచ్చండి. మామూలుగా వ్రతాలు ఎక్కువగా ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు అందరికీ కూడా ఆరోగ్యాలు సహకరించట్లేదు కాబట్టి మీకు కుదిరినంతలో మీరు ఒక టైం అనేది పెట్టుకొని పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా కానీ సూర్యోదయానికి పూర్వం చేసుకుంటే చాలా మంచిది. కుదరకపోతే మరీ లేట్ కాకుండా 10 లోపు ఉదయం పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి.
మహాగణాధిపతయే నమః.
చాలామంది కనీసం పూజ చేసుకునేటప్పుడైనా ఏమి తినకుండా చేసుకోవాలి, ఉపవాసం ఉండలేని వాళ్ళు పూజ వరకన్నా ఉండాలి అని అనుకుంటారు కదండి నాలాంటి వాళ్ళు.
దశాదీపం దర్శయామి. అనంతరం ఆచమనీయం సమర్పయామి.
అలాంటి వాళ్ళకి ఉదయం 9, 10 లోపు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి.
నైవేద్యం సమర్పయామి.
లేదంటే మీరు ఉపవాసం ఉండి చేసుకోగలిగితే సాయంత్రం చేసుకోండి.
శ్రీ
లేదంటే ఉపవాసం ఉండలేకపోయినా పర్వాలేదు, మీరు మామూలుగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం కూడా మీరు ఈ పూజను ఆచరించవచ్చు.
శ్రీ సమాధిపతి శ్రీ బ్రాహ్మీ మహాగణాధిపతి సమర్పయామి.
మీరు ఎలా మీ ఆరోగ్యం మీకు సహకరిస్తుందో అలా మీరు అనుకొని చేసుకోండి.
ప్రక్షాళయామి, ప్రక్షాళయామి, పానీయం సమర్పయామి, దర్శయామి.
ఎందుకంటే ఇప్పుడు ఎవరికి కూడా ఆరోగ్యాలు సహకరించట్లేదు కాబట్టి ఇబ్బంది పడుతూ మాత్రం ఎప్పుడు మనం పూజలు అనేవి చేసుకోకూడదు అన్న ఒక పాలసీని అయితే నేను పెట్టుకున్నాను. నేను ఎక్కువగా కూడా పూజ చేసే ముందు భోజనం కానీ టిఫిన్ కానీ ఏది తినకుండా పూజ చేసుకుని తర్వాత భోజనం చేసుకుంటూ ఉంటాను. ఇలా నేను ఒక నియమం పెట్టుకొని నేను చేసుకుంటున్నానండి. కుదిరినప్పుడు సూర్యోదయానికి పూర్వమే చేసుకుంటాను, లేదంటే నాకు కుదిరినంతలో నేను తొందరగా చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా ఈ పూజకు మనకి ప్రత్యేకంగా ఒక జ్యోతి కావాలి. అంటే ఒక దీపపు కుంది కానీ ప్రమిద కానీ అలాంటిది ఏదైనా మీరు తెచ్చుకోవాలి. మీకు శక్తి ఉంటే ఇత్తడి, వెండి, రాగి ఎలాంటిదైనా మీరు తెచ్చుకోవచ్చు. లేదంటే మట్టి ప్రమిదను, లేదంటే పిండి ప్రమిదలను కూడా మీరు చేసుకోవచ్చు. ఒక్కొక్క వారము ఒక్కొక్క దీపం అనేది పెంచుకుంటూ ఉండాలంటే మొదటి వారం 1, రెండో వారం 2, మూడో వారం 3 అలా మీరు పెంచుకుంటూ 16 వారాలు దీపాలని వెలిగించుకోవాలి. అంటే కామాక్షి అంటే జ్యోతి స్వరూపము. అమ్మవారు దీపం జ్యోతిలో మనకి దర్శనమిస్తారనమాట. కా అంటే లక్ష్మీదేవి, మా అంటే సరస్వతి, అక్షి అంటే కళ్ళు. అంటే అమ్మవారి రెండు కళ్ళు లక్ష్మి ఇంకా సరస్వతి అనమాట. కామాక్షి దేవి రూపం అంటే అదే అని మనకి చాగంటి గారు వివరంగా చెప్పారు కదండి. మీరు అవన్నీ వింటే మీకు తెలుస్తుందన్నమాట. ఇంకా ఆ రోజు మనం ఏం చదవాలి అంటే కామాక్షి దేవి సుప్రభాతం మనకి యూట్యూబ్లో మనకి ఉంది అవైలబుల్గా, అది పెట్టుకొని వినండి. ఇంకా స్తోత్రం ఉంటుంది, స్తుతి ఉంటుంది అమ్మవారిది, కామాక్షి దేవి స్తుతి స్తోత్రం అని యూట్యూబ్లో కొడితే మీకు వరుసగా అవన్నీ వస్తాయి. మీరు చదవగలిగితే పీడిఎఫ్ తీసుకొని అవి చదువుకోవచ్చు. లేదు అంటే మీరు వినడమైనా చేయండి. అది పెట్టుకొని వింటూ శ్రీమాత్రే నమః అను నామస్మరణ మనసులో చేసుకుంటూ ఉంటే కూడా సరిపోతుంది. ఇంకా చదవడం వచ్చిన వాళ్ళైతే చదువుకోవచ్చు. నాకైతే చదవడం రాదు కాబట్టి నేను పెట్టి వింటూ అమ్మవారికి పుష్పాలతో కానీ ఏదో ఒకటి అలంకరణ చేసుకుంటూ అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా కామాక్షిదేవి అష్టోత్తరం కూడా ఉంటుందండి, అది కూడా మీరు పెట్టుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు. తర్వాత లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటూ కూడా మనం కుంకుమార్చన చేసుకోవచ్చు. చాలామంది లలితా పారాయణం చేసుకుంటూ ఉంటాం కదండి, చాలామందికి వస్తుంది కాబట్టి నాకు లలితా పారాయణం అయితే వచ్చు, అది చదువుకుంటూ నేను కుంకుమార్చన చేసుకుంటానన్నమాట. ఇలా 16 వారాలు చేసుకోవాలి. ఇంకా ఆ రోజుల్లో మీరు ఉల్లి వెల్లుల్లి తినకుండా ఉండడం చాలా మంచిది. నాన్ వెజ్ అలాంటి తినేవాళ్ళు కూడా మానేయాలి. కుదిరితే భూశయనం చేయండి, బ్రహ్మచర్యం పాటించండి. ముందు రోజు ఆ రోజు ఈ నియమాలు, తలస్నానం చేసుకోవడం, ఇవన్నీ మామూలుగా మనం పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు ఉండే నియమాలే అనమాట. కుదిరితే మా భూశయనం చేయండి, లేదు ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు మంచం మీద కూడా పడుకోవచ్చు అనమాట. ఇలా మీరు ఏదైనా ఒక నియమం పెట్టుకొని చేసుకోండి. మీ శక్తి కొలది మీరు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆచరించి పూజించుకోండి అనమాట. ఇంకా పూజ అంతా అయిన తర్వాత లలితాపారాయణం అదంతా చేసిన తర్వాత మళ్ళీ మనకి ఉపచారాలు వస్తాయి కదండి. ధూపం దీపం అన్నప్పుడు ఈ దీపాన్ని వెలిగించుకోండి, లేదంటే మీరు ముందుగానే వెలిగించుకోగలిగితే వెలిగించుకోండి. నాకైతే పూజ చేసేటప్పుడు అక్కడ ఇబ్బంది వస్తుందనేసి చేయి తగులుతూ ఉంటుంది, వేడిగా ఉంటుంది కదా, అర్చన అది చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని నేను ఎప్పుడైనా కూడా ఈ ప్రత్యేకమైన దీపాలు వెలిగించుకునేటప్పుడు ధూప దీప నైవేద్యాలు అనే ఉపచారాలు మనకి 16 ఉపచారాలు వస్తుంది కదండి, మళ్ళీ అప్పుడు చేసుకుంటూ ఉంటానన్నమాట. అప్పుడు ఈ జ్యోతిని వెలిగించుకొని గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేసుకోవాలి. ఈ దీపాన్ని కూడా నేను తమలపాకు పైన బొట్లు పెట్టి గంధం కుంకుమ బొట్లు పెట్టి నవధాన్యాలు పోసి అలా వెలిగించుకున్నాను. మీరు అలా అయినా వెలిగించుకోవచ్చు, లేదంటే మామూలుగా కూడా మీరు దీపాన్ని వెలిగించుకొని అమ్మవారిని నమస్కరించుకొని ఒక 11 సార్లు కామాక్షి దేవి నమః అనుకుంటూ, లేదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ మీరు అమ్మవారిని స్మరించుకొని పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇంకా అమ్మవారికి సుగంధ పరిమళ పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి వాటితో పూజ చేసుకోండి. ఇంకా మనకి గన్నేరు పువ్వులు ఉంటాయి కదండి, ఎర్ర గన్నేరు కానీ ఇలా పింక్ కలర్లో ఉంటాయి కదా, అవి అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. ఆ పువ్వులు దొరికితే తప్పకుండా అమ్మవారిని ఆ పువ్వులతో పూజించండి. ఇంకా ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ ఇవి చెప్పుకోండి. మీకు కుదిరితే అమ్మవారికి ప్రతి వారము మహానైవేద్యం సమర్పించుకోవచ్చు, లేదంటే పాయసాన్నము ఏదో ఒక స్వీట్ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని అందరూ కూడా స్వీకరించండి. ఇలా 16 వారాలు చేసుకున్న తర్వాత కుదిరితే 16వ వారం కానీ లేదంటే 17వ వారం ఆ రోజైనా మీరు ఎవరైనా ముత్తైదును పిలిచి ఇంటికి వాళ్ళకి భోజనం పెట్టి కుదిరితే మీకు శక్తి కొలది చీర, జాకెట్టు, ఇంకా తాంబూలం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ సమర్పించుకోండి. లేదంటే ఒక జాకెట్ పీస్ అయినా పెట్టి తాంబూలం అనేది ఇచ్చుకోండి. ఇవన్నీ మీరు ఇంటికి పిలిచి చేయలేను అని అనుకుంటే దేవాలయంలో స్వయం పాకము, ఇంకా అమ్మవారికి తాంబూలము అవి కూడా మీరు సమర్పించుకొని పూజనైతే చేసుకోవచ్చండి. ఇలా మీరు 16 వారాలు కామాక్షిదేవి వ్రతాన్ని ఆచరించి మీకుండే కోరికలన్నీ కూడా అమ్మవారి పాదాల వద్ద ఉంచి ఆ కోరికలన్నీ నెరవేరటానికి అమ్మ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి.
ఏమైనా కానీ మనం ఎలాంటి కోరికలు కోరుకుంటాము? పిల్లలు బాగుండాలి, మనకి ఎలాంటి ఇంట్లో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఉండకూడదు, అందరూ కూడా కలిసిమెలిసి సుఖంగా సంతోషంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ ఉంటాము. ఇంకా వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళకి వివాహం తొందరగా అవ్వాలి, సంతానం లేని వాళ్ళకైతే అమ్మ మంచి సంతానాన్ని ప్రసాదించు తల్లి అని సంతానాన్ని ప్రసాదించని అమ్మవారిని వేడుకుంటూ ఉంటాం కదండి. ఇంకా ఉద్యోగం కోసం అయితే మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అనే ఒక కోరికనైతే మనం అమ్మవారి వద్ద ఉంచి, ఇలాంటి కోరికలు ఏదైనా కానీ న్యాయబద్ధమైన కోరికను అమ్మవారి వద్ద ఉంచి ఈ వ్రతాన్ని ఆచరించి ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. మీరందరూ కూడా రేపు రాబోయే పౌర్ణమి మనకి ఫాల్గుణ పౌర్ణమి శుక్రవారంతో కూడి వచ్చింది కాబట్టి ఆ రోజు ఈ వ్రతాన్ని మొదలుపెట్టి ఆచరించి అమ్మ అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో తర్వాత వచ్చే వీడియో నేను మొన్న శనివారము నవమి ఆరుద్ర నక్షత్రం వచ్చింది కదండి, ఆ రోజు చేసుకున్న పూజ వీడియో అనమాట. జస్ట్ ఆ చిన్న క్లిప్పింగ్ అనేది షేర్ చేస్తున్నాను. ఆ వీడియో కూడా మీరు చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే మన ఛానల్ని లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా ఆ శివపార్వతులు ఇంకా లక్ష్మీనారాయణుల అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా నేను ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. సో మీరు కూడా ఈ వ్రతాన్ని, కామాక్షిదేవి వ్రతాన్ని ఆచరించి అందరూ కూడా మంచి ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్.